న్యాయవాద వృత్తిలో సవాళ్లు సహజం. అందులో రాణించాలనుకునే వారికి ఆత్మస్థైర్యం తప్పనిసరి. ఈ వృత్తి విద్య అభ్యసించే వారికి విశ్వవిద్యాలయ అనుభవాలన్నీ కోర్టు శిక్షణలో ఉపయోగపడతాయి. ఆ విద్యార్థులంతా న్యాయవాద వృత్తిని ఎంచుకొని భవిష్యత్తుకు మార్గాన్ని ఎంచుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. అందరిలా సివిల్, క్రిమినల్ కోర్సులు కాకుండా సైబర్ సెక్యూరిటీతో పాటు వివిధ అంశాలపై కోర్సులు పూర్తి చేసి పసిడి పతకాలు అందుకున్నారు.
విశాఖ జిల్లా దామోదరం సంజీవయ్య న్యాయ విశ్వవిద్యాలయంలో 12వ స్నాతకోత్సవాలు అట్టహాసంగా జరిగాయి. వివిధ ప్రాంతాలకు చెందిన విద్యార్థులంతా న్యాయవాద కోర్సులు పూర్తి చేసుకుని ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ చేతుల మీదుగా పట్టాలు అందుకున్నారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించింది విశాఖకు చెందిన రష్మి. రెండు కళ్ళు లేకున్నప్పటికీ న్యాయ విద్యలో పట్టాతో పాటు 2 స్వర్ణాలు సాధించి ప్రతిభకు వైకల్యం అడ్డు కాదని నిరూపించింది. న్యాయ విద్య అర్హత పరీక్షలోనూ ఉత్తమ ర్యాంకు సాధించి 2018లో దామోదరం సంజీవయ్య న్యాయ వర్సిటీలో ప్రవేశం పొందింది. బ్రెయిలీ లిపిలో కంప్యూటర్ పరిజ్ఞానం పెంచుకొని 8.19 CGPA పాయింట్లతో సత్తా చాటింది.
Actually, I didn't intend to choose law. I wanted to become a psychologist, but just to see that how well I clear it. When I got into law, I started liking it. I did my LLM in Access to Justice. That's my specialization. The complete name is Access to Justice for the Marginalized and Vulnerables from Tata Institute of Social Science. Currently, I'm pursuing my master's in Social Work in Disability Studies and Action from TISS Mumbai itself. And I aspire to work in the field of disability for the justice of persons with disability. So that's where I want to use my skills of law and social work together.
విజయవంతంగా కోర్సు పూర్తి చేసి ఎల్ఎల్ఎంలో 2 స్వర్ణాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని చెబుతోంది సౌమ్య. ప్రస్తుత తరుణంలో క్రిమినల్, సివిల్కు సంబంధించిన కేసులే అధికంగా ఉన్నాయని, వాటిపై మక్కువతోనే న్యాయవాద కోర్సుల్లో రాణించడం జరిగిందని వివరించింది.
నాకు ఎల్ఎల్ఎం క్రిమినల్ అండ్ సెక్యూరిటీలో ఓవరాల్ గోల్డ్ మెడల్ వచ్చింది. అనుకున్నాను వస్తే బాగుండే అని వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంది క్రిమినల్ లా వైపు, అందుకని క్రిమినల్ చూస్ చేసేసుకున్నాను. ఫ్యాకల్టీ మంచిగా చెప్తే మనకు ఆటోమేటిక్గా మార్క్స్ వచ్చేస్తాయి కదా, వాళ్ళు చెప్పింది వింటే మార్క్స్ వచ్చేస్తే దాన్ని బట్టి మంచి క్రిమినల్ లాయర్ అవ్వాలని క్రిమినల్ లా తీసుకున్నా కదా.
వివి లక్ష్మీనారాయణ గారి దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నా జూనియర్గా, అమరావతి హైకోర్టు.
దేశంలో జాతీయ భద్రత చాలా ముఖ్యమైన అంశం. అలాంటి ప్రత్యేక న్యాయ విభాగంలో పసిడి పతకం సాధించడం ఎంతో గర్వంగా ఉందంటున్నాడు నాగసాయి శ్రీరామ్. భవిష్యత్తులో నేషనల్ సెక్యూరిటీ లా, ఉగ్రవాద చర్యలు వంటి అంశాల్లో మరింత నిశితంగా అధ్యయనం చేస్తానని వివరిస్తున్నాడు.
నా పేరు నాగసాయి శ్రీరామ్. నేను 23-24 LLM batch, DSNLU. I got the gold medal. నాకు గోల్డ్ మెడల్ వచ్చింది for the securing the highest CGPA in criminal security law, and also I got 8 gold medals for securing the highest in subject wise. So I was very happy to the management of DSNLU for organizing this convocation. Part of cyber security is also there, కానీ in addition to that we have cyber laws కాకుండా మనకి నేషనల్ సెక్యూరిటీ, మనకి టెర్రరిజం ప్రివెన్షన్ కానీ అన్నిటికీ కానీ all laws and also police administration, how it will be done, and criminology అంటే like why people commit crime అనే study, that is my area of specialization. So దానిలో నేను చేయడం జరిగింది. Very good support for all the things, achievements I received. Right now though I'm working as an assistant professor of law in this Vignan Institute of Law, Guntur district, Andhra Pradesh. I have qualified UGC NET as well after finishing this. So right now I was working as an assistant professor. Thank you so much.
దేశంలో అనేక మంది జిల్లా స్థాయి నుంచి సుప్రీంకోర్టు స్థాయి వరకు జడ్జిలుగా ఎదిగారు. తాము అలాగే జస్టిస్ అనే బిరుదుని సాధించుకునేలా ముందుకు సాగుతామని చెబుతున్నారీ విద్యార్థులు. న్యాయ విద్యలో బంగారు పతకాలు సాధించడంతో తమ తల్లిదండ్రులు ఎంతో గర్వపడుతున్నారని చెబుతున్నారు.
I got in criminal and security laws, to subject wise two toppers, so two gold medals ఇచ్చారు. Specialization criminal and security laws and subjects corporate crimes and victimology and sentencing పాలసీలో సబ్జెక్ట్ టాపర్గా టూ గోల్డ్ మెడల్స్ ఇచ్చారు. My future plan, I want to become a judge. Already prelims 96 out of 100 marks వచ్చాయి అండ్ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నాను. This time crack చేద్దామని ఉన్నాను JCJ, and I'm going to plan to become a judge.
నేను ఏపీ హైకోర్టులో అడ్వకేట్ని. నేను 2022 సంవత్సరంలో ఎల్ఎల్ఎం పూర్తి చేసుకున్నాను కాన్స్టిట్యూషనల్ అడ్మినిస్ట్రేటివ్ లాలో. ఇప్పుడు అందరు జడ్జెస్ ముందు ఈ సర్టిఫికేట్ తీసుకోవటం, ఈ కాన్వకేషన్కి అటెండ్ అవ్వటం చాలా ఆనందంగా ఉంది. పాస్ అవుట్ అయిన 3 సంవత్సరాల తర్వాత అయినా సరే మా ఫ్రెండ్స్ అందరినీ కలవటం, అప్పుడు మాతో ఉన్న క్లాస్మేట్స్ అందరినీ కలవటం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. వివిధ ప్రదేశాల నుంచి చాలామంది నా క్లాస్మేట్స్ వచ్చారు. ఇంటర్నేషనల్ లెవెల్లో చాలామంది అడ్వకేట్స్గా పనిచేస్తూ చాలామంది లిటిగేషన్లో, మీడియేషన్లో కూడా ఉన్నారు. ఇది అత్యంత మంచి ఆపర్చునిటీగా మాకు బాండ్ అవ్వడానికి మళ్ళీ బాగా దొరికింది. ఆ జడ్జెస్ అందరూ వచ్చి వాళ్ళందరూ మాకు మంచి ఇన్స్పిరేషనల్గా మాట్లాడటం కూడా చాలా ఆనందంగా ఉంది.
రాజ్యాంగంలో న్యాయవృత్తి ప్రధాన స్తంభం. సామాన్యుడికి కూడా అండగా నిలిచేది న్యాయస్థానమే. అలాంటి న్యాయరంగంలో విజయవంతంగా కోర్సులు పూర్తి చేసి న్యాయవాదులు అయ్యేందుకు సిద్ధమవుతున్న వీరందరికీ ఆల్ the best చెబుదాం.